సరేలే బాగలేదు ఇంటికి వెళ్ళింది అనుకున్నా. అనుకుని 4ంటికి ఇంటికి వెళ్ళి నాకు అమ్మ అడగచ్చులే, ఇంటికి వచ్చింది కావాలని అడిగితే అమ్మని అడిగితే అమ్మ రాలేదురా అంది. రాలేదని గబా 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 వచ్చి బ్యాగ్ సైకిల్ ఇంటికాడ పెట్టేసి ఇటు వచ్చా. తారు రోడ్డుకి వెళ్తే పంపట్టుకు వెళ్తే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగా. ఫ్రెండ్స్ని అడిగితే అన్న మీ చెల్లి ఎప్పుడో పొద్దున్నే వచ్చేసింది అన్న, కడుపులో పుట్టి బడి దగ్గర సగంలో తిరిగి వచ్చేసింది అన్నారు. ఇదేంది ఇట్లా ఇది జరుగుతుంది గబా గబా ఇటు పోతున్నా, చెప్పులు పడ్డా బయట. చెప్పులు పడితే ఏం చెప్పులు మా చెల్లి చెప్పులు ఉన్నాయి అనుకుని వచ్చి చూసా. ముందర తలుపుకి బొక్కపడి ఉంది, బొక్కలోంచి లైట్ వేసుకుని చూసా. మా చెల్లి అటు తిరిగి పనుకునింది. ఏంది మా చెల్లి ఈడ ఉందని గబా గబా వెళ్ళి ఇటు పక్క వెళ్ళి కిటికీలు తీసి చూసా, అటే తిరిగి ఉంది. నేను పిలిచిన ఇంకా లేగత్తలేదని ఎదురు కిటికీలు ఉన్నాయి, ఆ ఎదురు కిటికీలోకి వెళ్ళి చూస్తే మా చెల్లి నోరు తెరుచుకొని పడిపోయింది ఆడ. ఇక అదరా బెదరా వచ్చి రాయి తీసుకొని తాళం పగలగొట్టి మా చెల్లిని లేపితే లేగత్తలే, నీళ్ళు పోయి ఉంది. గబగబా బయటకు వచ్చి చెప్పులు వేసుకుని మా అమ్మోళ్ళకి ఫోన్ చేసాను. అమ్మోళ్ళు వచ్చి బయటికి తీసుకొచ్చి అమ్మాయి ఏమైంది అది ఇది అన్నారు. ఇక ఆ విషయం చెప్పాను.
నమస్తే అండి, నేను ఎస్డిపిఓ తెనాలి. నా జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి Chebrolu లో పక్కరెడ్డిపాలెం అనే విలేజ్లో ఒక 13 ఇయర్స్ బాలిక, 7th చదువుతున్న పాప, సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఆ పాప చనిపోవడం జరిగింది. ఈ రోజున మొన్న నాగరాజు అని చెప్పేసి అతను ఆల్రెడీ మ్యారీడ్, భార్యను వదిలేసి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ లోకల్ గ్యాస్ కంపెనీ దగ్గర వర్కర్గా పనిచేస్తున్నాడు. అతని ఇంట్లో ఈ పాప యొక్క డెడ్ బాడీ ఉండటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ కూడా మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టమక్ ఏక్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో చెప్పేసి స్కూల్ కూడా వెళ్ళలేదు. వాళ్ళ బ్రదర్ కూడా ఈ పాపతోనే అతను 9th చదువుతున్నాడు. ఈవినింగ్ 4కి ఈ పాప గురించి ఇంటికి వచ్చిన తర్వాత రాలేదని తెలిసి సెర్చ్ చేస్తూ ఈ నాగరాజు అనే ఇంటికి వెళ్ళి చూస్తాం జరిగింది. కిటికీలో చూస్తే బయట లాక్ చేసి ఉంది. కిటికీలో చూస్తే అనుమానం వచ్చి ఇమీడియట్గా లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే పాప చనిపోయి ఉంది. సస్పిషియస్ డెత్ కింద ఇప్పుడు భావిస్తున్నాం. ఈ నాగరాజు గురించి టీమ్స్ వస్తాం జరిగింది. అతను వస్తే కానీ ఏ విధమైనటువంటి ఇది జరిగింది అనేది మనకి తెలుస్తుంది. సమగ్రమైన దర్యాప్తు చేస్తానికి ఫామ్ చేసిన టీమ్స్ కూడా స్థానిక ఎస్ఐ Chebrolu, అలాగే పొన్నూరు రూరల్ సిఐ గారు, తర్వాత పొన్నూరు రూరల్ ఎస్ఐ భార్గవ గారు కూడా సీన్ ఉండటం జరిగింది. త్వరలోనే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. అంటే బాడీ పిఎంకి వెళ్ళి పిఎం సైడ్కి వస్తే కానీ అసలు వాటి ఏం జరిగింది అనేది మనం చెప్పలేని పరిస్థితి.
అతను ఏమైనా చేసి ఉంటాడా? అంటే ఒంటి మీద ఘాట్లు, దెబ్బలు అట్లా ఏమన్నా?
అంటే ఈ మెడ దగ్గర చిన్న నెయిల్ స్క్రాచెస్ లాగా ఒక చిన్నది కనిపిస్తుంది అని చెప్పి సిఐ గారు, ఎస్ఐ గారు బాడీ చూసారు, వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఆ హౌస్ నాగరాజ్ అనే అతన్ని హౌస్ దాంట్లోనే ఉంటున్నాడు. అతను 3 సంవత్సరాల నుంచి ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. ఇతను పనిచేసేటువంటి గ్యాస్ కంపెనీలో ఆ ఓనర్ గారు ఉండమని చెప్పేసి ఆ యొక్క ఇల్లు ఇస్తాం జరిగింది.